చేస్తుండ్రు. దానివల్ల ఎట్లా అంటే అమ్మాయిలకే నష్టం అన్నట్టు. మైనర్ కదా, మైనర్ అమ్మాయిలు ఇట్లా చేస్తే సమాజానికి చెడ్డ పేరు వస్తుంది అనేసి ఎస్పీ సార్ ఏం చేసిందంటే స్పెషల్గా she team అనేసి ఏర్పాటు చేసింది. ఒక్కొక్క సబ్ డివిజన్ ఒక్కొక్క టీం ఉంటాం అన్నట్టు. ఈ సబ్ డివిజన్లలో ప్రతి స్కూల్లో కానీ కాలేజీలలో కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తుంటాం అన్నట్టు. ఇంటికి పోగానే ఏం చేస్తారంటే ఫోను, టైం దొరికిందంటే ఫోను, బుక్ తీయరు, పనులు చేయరు, ఫోను ఖాళీగా ఉంటే చిన్న ఫోన్లలో అయినా సరే వాడుకుంటుండ్రు. దాన్ని కూడా అన్ని విధాలుగా వాడుకుంటుండ్రు. ఒకటి వాట్సాప్ లేకపోయినా సరే మామూలు మెసేజ్లు చేయడం కానీ ఫోన్లు చేయడం కానీ అట్లాంటి మ్యాక్సిమం అమ్మాయిలు అబ్బాయిలు ఈ చాటింగ్ ద్వారానే ఎక్కువ చెడిపోతున్నారు. కాబట్టి ఫోన్లు తక్కువ వాడండి, ఫోన్లు తక్కువ వాడండి. మనం అనుకుంటాము ఏ ఎవరు చూస్తుండ్రులే, ఎవరు గమనిస్తుండ్రులే, ఏం కాదు చాటింగ్ చేయొచ్చు, మాట్లాడొచ్చు, చూడొచ్చు, మనకి అబ్జర్వ్. కానీ ప్రతిదీ డేటా వచ్చేస్తుంది. నువ్వు ఎలాంటి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ దేని ద్వారా చూడు, ఇయర్ల కాంటెంట్ వస్తుంది. 1 ఇయర్ కాదు, 2 ఇయర్, 10 ఇయర్స్ కూడా డేటా వచ్చేస్తుంది. మీడియా చాలా ఫాస్ట్ అయిపోతుంది. మనం చేస్తున్నాంలే, మనకి ఎవరు చూస్తలేరు. ఈ మధ్యలో అట్లా కాదు, ప్రతిదీ మనం ఏం చేస్తున్నాము ఏంటి అనేది ప్రతిదీ ఎవరో ఒకరు చూస్తుండ్రు. మీడియా ప్రతి దగ్గర సీసీ కెమెరాస్ అయిపోయినాయి. స్కూల్లో కానీ కాలేజీలలో కానీ బస్ స్టాండ్లో కానీ ప్రతిదీ వీడియో వచ్చేస్తుంటది. మనము నేనేం ప్రూఫ్ ఉంది అనేసి మీరు అనుకుంటుండొచ్చు, ప్రూఫ్తో సహా వచ్చేస్తుంది. ఎట్లా అంటే అబ్బా తర్వాత అమ్మ తెలియక చేసిన అని తర్వాత బాధపడతారు. అట్లా కాకుండా మీ జాగ్రత్తలో మీరు ఉండండి. ఎలాంటి ఫోన్లో మెసేజ్లు వచ్చినా ఆన్ చేయకండి, చూడకండి, రిప్లై ఇవ్వకండి. పేరెంట్స్ చెప్పినవి వినండి. పేరెంట్స్ మీ మంచి కోసమే చెప్తారు.